శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
అంటే మీరు ఇక్కడ టెంపుల్ ఉంది కదా, టెంపుల్ ఉండేసరికి డైలీ ఏమైనా పాటలు పెట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏమైనా అభ్యంతరం కలిగించారా?
అడగండి అడగండి వాళ్ళని కూడా అడగండి.
సంవత్సరానికి ఒక్కసారి బోనాలు చేస్తాం అంతే.
సరే మేము అట్లా డిస్టర్బెన్స్ చేస్తున్నాం అని చెప్పమంటే చెప్పండి.
కాలనీ వాళ్ళని కూడా ఎంక్వైరీ చేయండి మీరు.
అది ఇప్పుడు మేము విగ్రహం పెట్టినందుకు ఆమెకి ఎప్పుడు పదిహేను రోజులకు ఒకసారి రెండు సార్లు అట్లా చేసినామండి.
సంవత్సరానికి ఒక్కసారి.
అంతేకాని ఎవరికి మేము ఏమి ఆపలేదు, ఏం డిస్టర్బెన్స్ లేదు. వచ్చే వెహికల్స్ వస్తున్నాయి, పోయే వెహికల్స్ వస్తు పోతున్నాయి. ఇట్లా మేము డిస్టర్బెన్స్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు నాలుగు రోజుల
అంటే వెహికల్స్ కాదు,
సౌండ్ పొల్యూషన్ కూడా ఏం లేదు.
నుంచి ఇప్పుడు ఇప్పుడు నాలుగు రోజుల నుంచి కూడా అవుతుంది కదా, సౌండ్ పొల్యూషన్
సౌండ్ కూడా ఏం లేదు.
ఇప్పుడు అయితలేదా డిస్టర్బెన్స్?
అవుతుంది, వెహికల్ ఇబ్బంది అవుతుంది, ధర్నాలు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి. మరి ఇప్పుడు డిస్టర్బెన్స్ అవుతలేదా మీకు?
ఇప్పుడు ఏమైతుంది వాళ్ళకి? అయితలేదా?
అవుతుంది కదా
ఇప్పుడు ఇవ్వట్లేరు కంప్లైంట్.
ఇప్పుడు తలనొస్తలేదా?
ఇప్పటికైనా కానీ. సరే ఇప్పుడు వాళ్ళదే అనుకుందాం, వాళ్ళదే తప్పు అనుకుందాం, వాళ్ళు ఒప్పుకున్నారు, రేపటి నుంచి స్టార్ట్ చేయండి, హామీ ఇవ్వండి, మాకు సంతకాలు పెట్టండి, వెళ్ళిపోతాం. ఎందుకుంటామండి? మాకు ఇల్లు పిల్లలు ఏమీ లేరనా
పని లేదు.
అవును అవును.
ఈడ రోడ్ల మీద నిలబడడానికి మేమేమన్నా? మరి ఆ పని చేసి మాకు హామీ ఇచ్చి రాసి ఇవ్వండి, ఇప్పుడే వెళ్ళిపోతాం మేము.
ఇప్పుడు మంగళవారం నుంచి మాకు ఇప్పటిదాకా తిండి తిప్పలేదు.
అట్లా కూడా రెడీయే మేము. మరి ఇన్ని రోజులు వాళ్ళ మీద వాళ్ళు ఏమనక ముందుకు వాళ్ళ మీద వేస్తున్నారు కానీ అసలు తప్పు వాళ్ళది కాదండి, వాళ్ళది కానే కాదు ఇది.
ఆ తల్లి ఎట్లా బతికిస్తుందో మమ్మల్ని, ఎట్లా శక్తి ఇస్తుందో తిరగడానికి.
పెద్దవాళ్ళు వీళ్ళు కావాలనే కలిసి గేమ్ ఆడుతున్నారు. ఈడనే తెలుస్తుంది చూడు, ఎంఆర్ఓ దగ్గరికి పో అంటారు, అక్కడ పో అంటావు, ఇక్కడ పో అంటావు, మళ్ళీ నువ్వు ఈడనే ఉంటావు.
అంత రాజకీయం.
మేమేమో ఆఫీస్ చుట్టూ తిరిగితే నువ్వు వచ్చి గుడి కాడ కూర్చుంటావు.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఈ కాలనీ వాసుల నుంచి మీకు ఎ- ఎటువంటి సపోర్ట్ ఉంది?
ఆమె వీడియోలు ఉన్నాయి.
అంటే చేసుకోండి, పూజలు చేసుకోండి, మాకేం అభ్యంతరం
వాళ్ళని కూడా
ఇప్పుడు
లేదని చెప్పేది
బెదిరిస్తున్నారు అనుకుంటా.
తెలుస్తుంది, ఇప్పుడు తెలుస్తుంది చేసుకోమని చెప్తురంట.
చేసుకోండి అనే చెప్తున్నారు, చేసుకో వాళ్ళైతే చేసుకోమని చెప్తున్నాం అంటున్నారు.
ఇప్పుడు తెలుస్తుంది. ఎవరో ఒకరిద్దరు ఎట్లుర్రో కానీ అందరు మాత్రం వాళ్ళు కూడా ముందు కూడా ఏం లేదు, కాకపోతే ఉన్నారు ఉన్నారు.
ముందు కూడా వాళ్ళు ఏం చెప్పలేదు, కాకపోతే ఎవరో ఒకరిద్దరు అయితే ఉన్నారు, ఇప్పటికీ కూడా ఉన్నారు వాళ్ళు చెయ్యొద్దు అని. ఇద్దరు మాత్రం ఇప్పటికీ కూడా చెయ్యొద్దు అని అంటారు. మిగతా వాళ్ళు అయితే అప్పటి నుంచి అయినా ఇప్పటి వరకైనా వాళ్ళు అదే అంటున్నారు.
అది వచ్చింది కూడా గూలగొట్టి అదే ఇంట్లోకి పోయింది.
మేము ఫస్ట్ రోజు కూర్చొని ధర్నా చేసిన రోజు కూడా మేము అందరము
గూలగొట్టి ఈడిదాకా వచ్చి మేము దాని వెంట మరి ఉరికొస్తుంటే దెబ్బ దెబ్బ మరి వాళ్ళ ఇంట్లోకే పోయింది. వాళ్ళే చేపిస్తురేమో మళ్ళా మా అమ్మవారు ఉండొద్దని.
ఇక్కడ ఈ బిల్డింగ్ పేర్లు తెలిస్తే దాదాపు గుంజుకొని వస్తుండే మంచిగా.
పేర్లు తెలియదు మాకు. అట్లా పేర్లు తెలుసుంటే బాగానే ఉంటుండే, పేర్లు తెలియదు.
ఆ పే ఆ పేర్లు తెలియదు ఇంకా మాకు.
దబా దబా పోయింది. మరి ఎవరి ఇంటికి పోయింది, ఎవరి ఇంట్లోకి పోయింది?
ఇక్కడ చూసిన కాలనీ వాళ్ళే అంటున్నారు, అయ్యో ఇన్నేళ్ళ నుంచి ఉన్న గుడి ఇట్లా చేసిరేంది మిమ్మల్ని, అయ్యా ఎక్కడుంటారో కూడా మాకు సరిగ్గా తెలియదు, అట్లాంటి వాళ్ళని ఇప్పుడు మేము చూడాల్సి వస్తుంది అని కాలనీ వాళ్ళే చెప్తున్నారు మాకు.
అవును
చాలా బాధాకర బాధాకరమైన విషయం అండి. సికింద్రాబాద్లో కూడా ఈ విధంగా అయితే నేను త్రీ ఫోర్ డేస్ పోవడం జరిగింది. మరి ఈ విధంగా హిందువుల మీద ఎందుకు చేస్తున్నారో ఏమో అర్థం కావట్లేదు. హిందువులేమో ఎవ్వరి జోలికి పోరు, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికే సరిపోతుంది.
అవును
హిందువులు పోతే మాత్రం వేరే వాళ్ళు బతకలేరు.
అవును
ఈ పొజిషన్ చూసుకొని వీళ్ళ వీక్నెస్ ఏంటంటే ఎవరి దగ్గర కోరు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు రావడం జరుగుతుంది. ఇలా వచ్చి ఈ విధంగా చేయడం చాలా బాధాకరం అండి.
ఓకే.
ఇప్పుడు పన్నెండు ఎకరాలు ఉందంటే అమ్మవారు ఇస్తేనే అది వచ్చింది.
అవును
మీరు అమ్మవారినే తీసేస్తామంటే ఏం ప్రభుత్వము, ఏం మనుషులు, ఏంది అర్థమవుతలేదు.
అవును.
రేవంత్ గారు, Revanth Reddy గారు, మీరు ఎల్లో కలరు అంటే తెలుగు తెలుగుదేశంలో ఉన్నప్పుడు గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని చెప్పి అని వచ్చిన వాళ్ళు, ఫైట్ చేసిన వాళ్ళు మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి అయినందుకు దాని గురించి మీరు జాతీయ ప్రాణిగా ప్రకటించలేకపోతున్నారు.
ఫైట్ చేసిన మీరు. హ్మ్.
ఇది చాలా విడ్డూరకరం. మెయిన్ మెయిన్ ఏంటంటే ఆవుని, ఆవుకి అందరికి సంబంధించిన విషయం అంది. అది నీది నాది వేరే వాళ్ళది కాదు.
అవును.
అది అదే ఆక్సిజన్ ఇస్తుంది, అది చెడు ఆక్సిజన్ తీసుకొని మంచి ఆక్సిజన్ ఇస్తుంది.
అవును. అవును. అవును.
అలాంటి ఆవుని రీసెంట్గా బక్రీద్కి యాభై వేల ఆవులను చంపిర్రు.
అవును.
మీరు దాని గురించి స్పందిస్తలేరు. ఎల్లో కలర్ ఉన్నప్పుడేమో వేరే పార్టీ ఉన్నప్పుడేమో అయ్యో అని అంటారు.
హ్మ్.
ఈ విధంగా వచ్చి ఇట్లా చేయడం చాలా బాధాకరం అండి. మీరు ఆవుని వెంటనే జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. ఈ హిందువుల హిందువుల మీద ఈ విధంగా జరగటం అసలు చాలా చాలా వాళ్ళకే చాలా చెడుకరం.
అవును.
హిందూ హిందూ వాళ్ళు తలుచుకుంటే దేనికి వనికిరారు, ఓపిక పడుతున్నారు ప్రతి ఒక్కరు.
అంటే అప్పుడు బ- ఆ పదవి కోసం ఆ విధంగా మాట్లాడాలనుకోవచ్చా? ఎట్లా అనుకోవచ్చు అది? పెద్దమ్మ.
అంతే కదండి. పదవి ఇప్పుడు పదవి రోజానే చెప్పారు, ఒక్కరోజు సీఎం ఉంటే చాలు అని అనుకున్నంట.
హ్మ్. హ్మ్.
ఆ విధంగానే మనిషికి ఒక ఐదు వందలు అట్లా ఇచ్చి సీఎం ముఖ్యమంత్రి Revanth Reddy అని చెప్పించుకొని అయ్యిండు.
అవును. హ్మ్.
సరే, ఏదో విధంగా అయినా నువ్వు మంచి పనులు చేస్తే అది వేరే.
హ్మ్.
మీరు మీరు ఈ విధంగా చేయటం, మీరు మీరు వచ్చిన సంది ఈ గొడవలు ఇవన్నీ చేసి ఒక చేస్తున్నారు, చాలా ఘోరమైన విషయం చేస్తున్నారు మీరు.
అవును.
ఇప్పటికైనా మీరు స్పందించి కనీసం మీ పార్టీ పార్టీ లేకుంటే నాకెందుకు, నేను ఒక ఐదు ఐదు సంవత్సరాలు ఉండిపోతే కదా అనే ఉద్దేశంతో ఉన్నట్టు మీరు ఆ విధంగా అనుకోకండి. గోవుని గోమాతగా ప్రకటించేటట్టు చేయండి. నరేంద్ర Modi గారు కూడా వారణాసిలో రక్తం ప్రవహిస్తుంది అని చెప్పిన నరేంద్ర Modi గారు తర్వాత పిఎం అయిన తర్వాత దాని గురించి పట్టించుకోవట్లేరు. కౌ ఫర్ the day అని చెప్పి ప్రకటించి మళ్ళీ ఎంబడే విత్డ్రా చేసుకున్నారు. దానికి కారణం ఏంటో చెప్పండి మీరు. మేము హిందువులము, హిందువుల పార్టీ అని చెప్పుకునే మీరు కూడా ఎట్లా అవుతారండి? ఆవు గురించే చెప్తున్నాను, ఆవును ఒక జాతీయ ప్రాణిగా ప్రకటించాలని చెప్పి చెప్తున్నాము.
అవును.
దాని గురించి మీరు స్పందించకుండా మేము హిందువులము, హిందూ పార్టీ అని ఏ విధంగా చెప్తారు మీరు? మీరు కూడా చెప్పండి, మేము ఏ విధంగా హిందువుల హిందువులకు సపోర్ట్ చేస్తున్నారు?
అవును.
గోమాత అనేది ప్రతి ఒక్కరికి సంబంధించింది.
అవును.
ఇల్లు కట్టుకుంటే ఇంట్లో గోమాత పోవాలంటారు, తర్వాత దాని గురించి పట్టించుకోరు.
అవును. అవును.
మీరు ఎట్లా ఎట్లా మేము హిందువులకు సపోర్ట్ చేస్తున్నాం అని చెప్ చెప్తున్నారో అదొకటి చెప్పండి. ఇంకా ఇంతే అండి. ఓకే.
Thank you. So విన్నారు కదా, అన్న వచ్చేసి ఇక్కడ లోకల్లో కాకుండా సైదాబాద్ నుంచి రావడం అంటే నేను ఒక హిందువుని, నా యొక్క దేవతని గుడి తీసేశారు అని చెప్పేసి బాధతో ఫైట్ చేయడం కోసం అన్న ముందుకు రావడం అనేది చాలా గ్రేట్. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మన దేవుళ్ళని మనం కాపాడుకోవాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను.